Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు, వివాహ వ్యవస్థకు, కుటుంబ భావనకు, ముఖ్యంగా యువతరం భవిష్యత్తుకు పెనుముప్పుగా, ప్రమాదకరంగా, హానికరంగా, ఒక చెడు పోకడగా పరిణమించిన ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే Sahajeevanam. అదేంటి Sahajeevanam అనేది ఒక అద్భుతమైన భావన కదా, సహజీవన సౌందర్యం అని గొప్పగా చెప్పుకుంటాం కదా. అది ఇప్పుడు అంత అనకూడని మాట, పాటించకూడని విషయంగా ఎలా మారిపోయింది అని అనుకోవచ్చు. ఆ అంశం గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Sahajeevanam అనే విషయం ఇవాళ ఆ మాట వినగానే అందరూ ఉలిక్కిపడేటట్టుగా, వీలైతే చిరాకు పడేటట్లుగా ఎలా మారిపోయింది. అవును, మామూలుగా Sahajeevanam అనే విషయాన్ని, Sahajeevanam అనే అంశాన్ని మనం ఏ సందర్భాల్లో వాడతాం? అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని భాషల వాళ్ళు అందరూ ఈ సమాజంలో కలిసిమెలిసి సహజీవనం చేస్తుంటే ఆ వ్యవస్థ ఒక అద్భుతమైన పురోగతిని, ఒక చక్కటి పునాదిని కలిగి ఉండి రేపటి తరానికి ఒక మంచి సందేశంగా నిలబడుతుంది. ఇది మనకి తరతరాలుగా ఉన్న భావన. మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం పేరుతో ఇటువంటి సహజీవనాన్ని ఎంతో అద్భుతంగా పాటిస్తూ వచ్చింది. అయితే ఇవాళ పాశ్చాత్య పోకడల ప్రభావంలో పడి ఆ అనుకరణ ధోరణికి లోనైపోయి ఇవాళ యువతరం, అది కూడా అద్భుతమైన మేధావులు, బాగా చదువుకున్న వాళ్ళు, తలుచుకుంటే ఎలాంటి సంచలనాలైనా సృష్టించగలిగిన వాళ్ళు, సమాజాన్ని దిశానిర్దేశం చేయగలిగిన వాళ్ళు, ముందుండి నిలబడగలిగే వాళ్ళు, అంత అద్భుతమైన తెలివితేటలు ఉన్న యువతి యువకులు కేవలం కేవలం ఏదో గొప్పగా ఊహించేసుకుంటూ ఒక చోట ఒక ఇంట్లో సంప్రదాయాన్ని పాటించకుండా, వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టకుండా కలిసిమెలిసి ఉండటం. వారు విద్యార్థులుగా ఉండొచ్చు, ఉద్యోగులుగా ఉండొచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని కూడా ఉండొచ్చు. కానీ ఆ వివాహ బంధంతో సంబంధం లేకుండా ఇద్దరు, ఒక ఆడ ఒక మగ ఒక ఇంట్లో కలిసి ఉండటం, వారు అవివాహితులైనా కావచ్చు, వివాహితులైనా కావచ్చు, ఒక అన్నా చెల్లో, ఒక అక్క తమ్ముడో, ఒక తండ్రి కూతురు, ఒక తల్లి కొడుకు, ఇలా ఒక కుటుంబానికి సంబంధించిన ఒక బంధం, అనుబంధం, రక్త సంబంధం కాకుండా కేవలం స్నేహం, స్నేహితులుగా ఉంటూ ఒక ఇంట్లో, ఒక గదిలో, ఒక చోట ఒక మంచాన్ని పంచుకుంటూ కలిసిమెలిసి జీవించడం అనేది మన భారతీయ సంప్రదాయంలో ఎక్కడ ఎప్పుడు కని విని ఎరగలేదు. కేవలం ఆర్థికపరమైన ఒకరి మీద ఒకడు ఆధారపడే ఇటువంటి ఒక బంధం పాశ్చాత్య దేశాల్లో సర్వసాధారణమై ఉండొచ్చు. అక్కడ జీవితానికి కానీ, ఉపాధికి కానీ, ఉద్యోగాలకు కానీ ఎలాంటి భరోసా ఉండదు. అంత తాత్కాలికం, టెంపరరీ, కాంట్రాక్ట్ బేసిస్. అటువంటి పద్ధతే మన భారతీయ సమాజంలో ఒక విషాదమైన పోకడ ఆధునికతలాగా అడుగుపెట్టింది. అదేదో గొప్ప ఆలోచన అన్నట్లుగా ఈ మన యూనివర్సిటీల్లో చదివే విద్యార్థులు ఒకప్పుడు, ఇప్పుడు దాదాపు ఇంజనీరింగ్ కాలేజీలో చదివేవాళ్ళు కావచ్చు, మెడికల్ కాలేజీలో చదవచ్చు, డిగ్రీ స్థాయికి వచ్చిన వాళ్ళు లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్న వాళ్ళు కలిసిమెలిసి ఒకే ఫ్లాట్లో ఒక ఆడ మొగ, లేదా ఇద్దరు ముగ్గురు ఆడ ఇద్దరు ముగ్గురు మగ కలిసిమెలిసి ఉండటం అనేది మనం దాన్ని ఏమాత్రమైనా ప్రోత్సహించాల్సిన విషయమా? ఆలోచించండి. ఆ Sahajeevanam ఒకరితో ఒకరితో ఆగిపోదు. అది చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన విషయం. ఒక్కోసారి 4 షిఫ్టులుగా సాగొచ్చు. పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఒక Sahajeevanam, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒకరితో, సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు ఒకళ్ళు, అర్ధరాత్రి నుంచి తెల్లవారే వరకు ఒకళ్ళు, ఈ విధంగా Sahajeevanam చేసే యువతి యువకులు కూడా ఉన్నారు. చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఒక్కొక్క సోషల్ మీడియాలో అంశాలు బయటపడుతుంటే 200 మంది, 300 మంది అమ్మాయిలు అబ్బాయిలు ఒక్కొక్క అంశంలో వారి వీడియోలు ఫోటోలు బయట పెట్టుకుంటూ, బెదిరించుకుంటూ, బ్లాక్మెయిల్ చేసుకుంటూ, వీళ్ళందరూ ఇటువంటి సహజీవనాలకు లోనైన వాళ్ళే, వాటిని పాటించిన వాళ్ళే. చాలా వరకు డ్రగ్ ఎడిక్ట్స్గా మారిపోవటం, లేదా రేవ్ పార్టీల్లో కలిసి అభిప్రాయాలు కలిసి ఏదో అవే ఉన్నతమైన భావాలుగా భావించి కలిసిమెలిసి ఒక ఇంట్లో ఉండటం, ఆ మోజు తీరాకో మోహం తగ్గాకో ఇంకో పార్టీని వెతుక్కోవటం, ఇదే సహజీవనానికి ప్రస్తుతం ఉన్న ఫార్ములా. దీన్ని మీరు ప్రోత్సహిస్తారా? మీ పిల్లలు అలా చేస్తే మీరు సహించగలరా? మీరు సహించలేని పనిని మీరు సమర్థించగలరా?
ఇది ఎంత దారుణమైన పోకడకు దారితీస్తుందంటే, ఈ సంప్రదాయంలో కలిసిమెలిసి ఉన్నవాళ్ళు ఆడా మగ వీరు తర్వాత తర్వాత జీవితాంతం అలా ఉంటారా అంటే ఉండరు. మనకి ఆ వివాహ బంధంలో వ్యవస్థలో ఉన్న ఆ గొప్పతనం అదే. ఎన్ని అభిప్రాయ భేదాలు వచ్చినా, ఒకరంటే ఒకరికి ఎంత పడని పరిస్థితులు తలెత్తినా కేవలం ఆ బంధం కోసం కలిసిమెలిసి ఉంటూ తమ పిల్లల కోసం రాజీ పడుతూ కొన్నాళ్ళకి అంతర్గతంగా ఒకరి మీద ఒకరికి విడదీయరాని ప్రేమ, ఒకరిని ఒకరు విడిచిపోలేనంత అభిమానం సహజంగా పెరుగుతుంది. కానీ ఈ సహజీవనంలో అలాంటి బంధం ఏర్పడటం అనేది జరగదు. అవసరం, కేవలం అవసరం. అమ్మాయో అబ్బాయో ఆర్థికంగా బలంగా ఉంటే వారి క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు మనకు ఉపయోగపడినంత వరకు, వారు మనని అన్ని విధాలుగా కుటుంబానికి సంబంధం లేకుండా సమర్థించినంత వరకు, ప్రోత్సహించినంత వరకు ఆ బంధం బాగానే ఉంటుంది. ఎప్పుడైతే ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చలాయించటం కానీ పెత్తనం చేయటం మొదలు పెడతారో అక్కడ ఆ బంధం బేటల వార్త మొదలు పెడుతుంది. అది బంధం కాదు, ఒక దుస్సంప్రదాయం ఆ Sahajeevanam అనేది. అంటే వాళ్ళు ఎవరు తమ మీద ఈ విధంగా ఒక కంట్రోల్ చేయటానికి భావిస్తే అక్కడ వాళ్ళని వదిలిపెట్టేసి ఇంకొకరిని వెతుక్కుంటారు. ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. దారుణమైన విషయం ఏంటంటే, ఏదో మహానగరాల్లో పుట్టి పెరిగిన వాళ్ళు ఒక అత్యాధునిక లేకపోతే హైఫై సొసైటీల్లో తల్లిదండ్రుల నుంచి కూడా అలాంటి సంప్రదాయాన్ని వారసత్వంగా తీసుకున్న పిల్లలు మాత్రమే ఇలాంటి వ్యవహారాల్లో ఇరుక్కుపోవటం లేదు. ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాల్లో స్థిరపడో, వ్యాపారాల్లో స్థిరపడో, ఉపాధి చేసుకుంటానో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు కూడా చాలా త్వరగా ఇలాంటి వాటికి ఆకర్షితులవుతున్నారు. పబ్బులు, క్లబ్బులు, రేవు పార్టీలు, లాంగ్ డ్రైవ్లు పేరుతో ఇంకా అంతకు మించి వాటిలో గొప్ప గొప్ప ఉన్నత ఆశయాలు ఏమి ఉండవు. చాలా తాత్కాలికమైన వ్యామోహం, తాత్కాలికమైన ఉద్రేకం అంతే. అంతకు మించి ఆ బంధం అదొక బంధంగా ఎప్పటికీ మారదు. అది ఎప్పుడు ఇద్దరు పక్కదారులు చూసుకుంటూనే ఉంటారు. ఇంతకన్నా బెటర్ వాడు దొరికితే ఆటోమేటిక్గా అటు వెళ్ళిపోతారు. అంతకంటే తమకు బాగా సూట్ అవుతున్న అమ్మాయి దొరికితే వీడు అటు వెళ్ళిపోతాడు. ఈ కంపాటబిలిటీ అని వీళ్ళు చెప్పే పెద్ద మాటలన్నీ కేవలం బూటకమే. ఈ కమిట్మెంట్ లేని ఈ కాంట్రాక్ట్ బేసిస్ కలిసిమెలిసి ఉండటం అనేది ఒక సహజీవనంగా ఇవాళ చాలా ప్రమాదకరంగా, భయంకరంగా దాదాపు తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేటంతగా తయారైంది. ఎందుకంటే అది సరైందే అయితే వాళ్ళు తల్లిదండ్రుల అనుమతితోనే అలా కలిసి ఉండొచ్చు, కానీ కాదు. కాబట్టి ఇలాంటి వ్యవహారాలన్నీ రహస్యంగా సాగుతాయి. పాపం ఊళ్ళో ఉన్న తల్లిదండ్రులు తమ పిల్లల హాస్టల్లోనో తమ స్నేహితులతో, అమ్మాయిలైతే అమ్మాయిలతోనో అబ్బాయిలైతే అబ్బాయిలతో కలిసి ఉన్నారు అనుకుంటారు. కానీ అక్కడ జరుగుతుంది వేరు. అందరూ అలా చేయటం లేదు. దాదాపు ఈ సంస్కృతి చాలా తొందరగా వ్యాపిస్తుంది. ఇదేదో అడ్వెంచర్ అనో, చాలా సాహసం చేస్తున్నామనో, ఒక థ్రిల్గానో భావిస్తున్నారు. దీని భవిష్యత్ పరిణామాలను వాళ్ళు ఏమాత్రం ఆలోచించటం లేదు. తాత్కాలికమైన ఆనందం, తాత్కాలికమైన సుఖం, అది అవధులు లేని ఒక భయంకరమైన తృష్ణ. దీనికి లోబడి వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఎవరు ఎంత చెప్పినా వినే అవకాశం లేదు. అదేవిధంగా తల్లిదండ్రులకి ఈ విషయం తెలియకుండా రహస్యంగా ఉంచుతూ ఇలా Sahajeevanam చేస్తున్న అమ్మాయిలు అబ్బాయిలు మళ్ళీ ఇంటి దగ్గర పెళ్లి చూపులకు వెళ్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అటువైపు పెళ్లి చూపుల్లో ఉన్న అమ్మాయో అబ్బాయో వాళ్ళని ఏమనాలి? పాపం వీళ్ళు ఆల్రెడీ ఇంకొకరితో Sahajeevanam చేస్తూ ఉంటారు, పెళ్లి చూపులు చూసి వస్తూనే ఉంటారు. అంటే ఈ బంధంలో ఏమన్నా ఒక విలువ అనేది ఉందా? లేదు. అంతా ఒకరినొకరు మోసం చేసుకోవటమే. ఎలాంటి పరిస్థితుల్లోకి మన బాగా చదువుకున్న వాళ్ళే వీటిల్లో చాలా తొందరగా వెళ్తున్నారు. ఇదేదో ఒక సామాజిక విప్లవం అనుకుంటున్నారు. ఈ Sahajeevanam అనేది రాబోయే భవిష్యత్తులో మనకి సమాజానికి ఒక గొప్ప ముప్పుగా తప్పకుండా పరిణమిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల్ని అనుక్షణం పసిపిల్లలుగా ఉన్నప్పుడు ఎంత కంటికి రెప్పలా చూసుకున్నారో ఇప్పుడు కూడా అలాగే వారు ఎక్కడ ఉన్నా సరే వారి మీద నిఘా ఉంచండి, వారిని అప్రమత్తంగా ఉండండి. ఏమాత్రం ఏమరపాటుకున్నా ఆ వయసులో ఆ హార్మోన్ల ప్రభావంతో వాళ్ళు ఒడిగట్టే ఎలాంటి పనులకి జీవితాంతం మీరు బాధపడాల్సి వస్తుంది, వారి భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. ఒక సంవత్సరమో రెండేళ్ళు నాలుగేళ్ళు Sahajeevanam చేసిన వాళ్ళు తర్వాత ఈ వ్యవహారం అంతా విసుగెత్తించేసి లేదా రకరకాలుగా మోసపోయి అప్పుడు వివాహం అనే బంధంలోకి అడుగు పెడతారు. అక్కడ వాళ్ళు మనస్ఫూర్తిగా ఇంకో మనిషితో జీవితాంతం కలిసి ఉండగలరా? అప్పటికే వారికి అన్ని రకాల అనుభవాలు అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఇది ఎలా ఉంటుంది? పరస్పరం ఒక ఇంటిని పంచుకుంటారు, సంపాదన పంచుకుంటారు, అవకాశం ఉంటే పిల్లల్ని పంచుకుంటారు, కానీ వాళ్ళని పెంచరు. ఎందుకంటే వారికి అప్పటికే ఈ ప్రేమ, అభిమానం, ఈ విలువలన్నీ కూడా అడుగంటిపోయి ఉంటాయి సహజీవనంలో వారు ఎదుర్కొనే అనుభవాల వల్ల. వారికి తెలుసు వారు చేస్తున్న తప్పు అని. అందుకే ఈ Sahajeevanam అనేది దాదాపు రహస్యంగానే సాగిస్తారు. కొంతమంది స్నేహితులకి తప్ప బంధువులకి, కుటుంబ సభ్యులకి వ్యవహారాలు ఏమీ తెలియదు.
సో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి ఒక దుస్సంప్రదాయాన్ని, ఒక పెడపోకడని దయచేసి ప్రోత్సహించొద్దు. ఇదేదో గొప్ప ఘనకార్యం కాదు, చాలా సిగ్గుపడాల్సిన విషయం. మనకంటూ మన సంప్రదాయంలో కొన్ని ఆచారాలు ఉన్నాయి, వాటికి కట్టుబడి ఉందాం. కొంత కష్టంగా ఉండొచ్చు, కానీ నష్టమేం లేదు. మనకున్న ఇప్పటి వ్యవస్థ కంటే గొప్పగా మనల్ని రక్షించేది, సంరక్షించేది ఇంకా వేరేదేమీ లేదు. ఇవన్నీ తాత్కాలికమే. విదేశాల్లో ఇప్పుడు కుటుంబానికి విలువ పెరుగుతుంది, వారు కుటుంబ బంధం యొక్క గొప్పతనం తెలుసుకుంటున్నారు. కానీ మనమేం చేస్తున్నాం? వాళ్ళు వదిలేసిన వాటిని పట్టుకుని వేలాడుతున్నాం. దయచేసి ఆలోచించండి. మీ పిల్లలు ఈ విధంగా పబ్బులు, క్లబ్బులు, రేవు పార్టీలకు వెళ్ళి ఏ ఎర్రకు చిక్కుకుంటారో, ఏ Sahajeevanam అనే చెడు వ్యసనానికి లోనవుతారో గమనించండి, ముందే నివారించండి. యువతరం దయచేసి గుర్తించండి. ఇది మీ జీవితంలో మీకు ఒక లక్ష్యం, గమ్యం లేనప్పుడు ఒక అబ్బాయి అమ్మాయితోనో, అమ్మాయి అబ్బాయితోనో ఏ వివాహ బంధం లేకుండా కలిసి వెలిసి ఉండటమే తాము సాధించే ఘనకార్యం అని మీరు అనుకుంటే ప్రతి క్షణం మీరు అభద్రతా భావంతో, భయంగా, ఆందోళనతో ఏ క్షణం ఏం జరుగుతుందో అని భయపడుతూ బతకాల్సి వస్తుంది. చూస్తున్నాం, ఇలాంటి సహజీవన వ్యవహారాల్లోనే ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం, లేదా రకరకాలుగా వేధించటం, బ్లాక్మెయిల్ చేయటం, కేసులు, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. పెళ్ళైన తర్వాత వివాహ బంధంలో ఉన్న వాళ్ళకి ఇవి జరగట్లేదంటే జరుగుతున్నాయి. అలా అప్పుడు నేరం చేసిన వారి పట్ల లేకపోతే బలైన వారి పట్ల ఏర్పడే భావనలు వేరు. అలా కాకుండా సహజీవనంలో ఉన్నవారు ఇలాంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నప్పుడు అందరికీ ఉండేది ఒకటే భావన, వారికి అలా జరగటంలో తప్పు లేదు, వాళ్ళు తప్పు ముందే చేశారు అని అంటారు. సో ఆ తప్పు మీరు చెయ్యొద్దు. ఇదే ఇవాళ టాక్. ఈ అంశం కనుక మీకు నచ్చినట్లయితే మీ కామెంట్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎలాంటి టాక్స్ కావాలో మాకు మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you.